ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు సౌందర్య లహరిలోని నలభై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేది మనకి ముందుగానే తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా ఎలా తెలుస్తుందంటే కళల రూపేణా అవ్వచ్చు, ఏదో మన తటస్థం అవుతూ ఉంటుందన్నమాట. అది ఏ విధంగా మనకు వస్తుందని తెలియదు, కానీ ఇలా ఏంటో నాకు తెలిసిపోయిందే, ఇలా ఎలా జరుగుతోంది, ఏదో జరగబోతుంది, నాకు ఇలా తెలుస్తుంది అనేది మీకు స్మరణకి వస్తుందన్నమాట. అయితే వాక్సిద్ధి కూడా లభిస్తుంది, వాక్సిద్ధి కూడా వస్తుంది. అంటే మనము ఈ శ్లోకంతో పారణ చేస్తే కనుక ఒకరితో మనం వాదించగలగలుగుతాం. ఇంకా మనం ఏదైనా చెప్తూ ఉంటుంటే మన మాటే పైన ఉంటుందన్నమాట అని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఈ శ్లోకం ఎన్నిసార్లు జపం చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. ముందుగా అవతారికలో చెప్తూ ఉన్నారు. ఇందులో దేవి ముఖమును వర్ణించారు. పద్మముతో సమాన లక్షణములు కలిగి ఉన్న దేవి ముఖమనే పద్మము పద్మము కంటే కూడా విశిష్టమైన లక్షణములు శోభ కలిగి పద్మమును చూసి పరిహసిస్తుందని చెప్పారు. ఇక మనం శ్లోకం గురించి అయితే విందాం. ఆరాళై స్వాభావ్య దళికలభసశ్రీబీరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం ధరస్మేరే యస్మిన్ దచన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాధ్యంతి స్మరదహన చక్షుర్మదిలిహ. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం ఏ విధంగా పద విభాగం చేసుకుని చదువుకోవాలి అనేది అయితే ఇప్పుడు మనము విందాము. అరాళైః స్వాభావ్యత్ అళిక లభ సశ్రీభిః అలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం ధరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాధ్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. ఇక టీకాలో చెప్తూ ఉన్నారు. హే దేవి, ధరస్మేరే చిరునగపు గలదై కొంచెము వికాసము కలదై, దశన రుచి కింజల్క రుచిరే దశన రుచి దంతముల కాం కాంతులు అనే కింజల్క రుచిరే కేశములతో మనోహరముగా ఉన్నదై, సుగంధౌ స్వభావ సిద్ధముగానే సుగంధము కలది అయిన యస్మిన్ ఏ నీ ముఖ పద్మము విషయమునందు స్మర దహన చక్షుర్మదిలహ స్మరదహన అంటే మన్మధునే దహించిన వాడగు శివుని, చక్షు అంటే కన్నుల అనే, మధులిహ తుమ్మెదలు, మాధ్యంతి మత్తచే ఆనం ఆనందించుచున్నవో అట్టియు, స్వభావత్ స్వభావమును బట్టియే, అరాళైహి వంకరులుగా ఉన్నవియు, అళి అళికలభ సశ్రీభిహి చిన్న వయసు గల తుమ్మెదల కొదవ కొదమ తుమ్మెదల గల కాంతి వంటి నల్లని కాంతి కలవి అయిన అలకైహి ముంగురులు వలన పరీతం వ్యాపించబడిన తే వక్త్రం నీ ముఖము పంకేరుహ రుచి రుచి రుచిం అని అర్థం. రుచిం అంటే లోకంలోని పద్మపు కాంతి. పరిహసతి అంటే పరిహసిస్తుంది, తనతో పా పా సాటి కాదని హేళన చేస్తుంది అని అర్థం. దీనికి ఈ ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ జగన్మాత, సహజముగానే వంకర్లు తిరిగినవై కొదమ తుమ్మెదల వంటి కాంతి వంటి నల్లని కాంతిని కలిగి ఉన్న ముంగురులతో కూడిన నీ ముఖము పద్మకాంతిని అందమును పరిహసిస్తుంది. చిరునవ్వుతో వికసించు చిన్నదియు దంతముల కాంతులనే కేసరములతో సుందరమైనదియు సువాసన గలదియు అయిన నీ ముఖ పద్మమునందు మన్మధుని దహించిన శివుని చూపులు అని తుమ్మెదలు కూడా మోహపడుతూ ఉన్నాయి. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, మన్మధుని దహించిన శివుని కూడా శివునికి కూడా దేవి ముఖ సౌందర్యము మన్మథ వికారాన్ని కలిగించింది. కాబట్టి దేవి ముఖ పద్మము యొక్క అందము వర్ణింపనలవని కాదని భావము. శివుడు కూడా ప్రకృతి సౌందర్యానికి పరవశుడవుతాడని, నిర్గుణ పరబ్రహ్మమైన శివుడు సైతము ప్రకృతి దేవి గుణములను అనుభవిస్తాడని భావము. పద్మమునకు దేవి ముఖానికి గల పోలికలు దేవి ముఖంలోని విశిష్టత. సహజంగా కవులు ముఖాన్ని వర్ణించడంలో పద్మంతోనూ శరత్చంద్రునితోనూ పోలుస్తారు. దేవి ముఖాన్ని పద్మంతో పోల్చడానికి వీలు కాదని, పద్మం కంటే దేవి ముఖ సౌ సౌందర్య శోభ విశిష్టమైందని ఈ శ్లోకంలో శంకర్లు చెప్పారు. పద్మానికి దేవి ముఖానికి ఉన్న పోలికలు భేదములైతే విందాం. పద్మమునకు వికసించే గుణము ఉంటుంది. దేవి ముఖము కూడా చిరునవ్వు నవ్వే సమయంలో వికసిస్తుంది. వికసించడం అనే గుణము రెండింటికి సమానము. పద్మమునకు కేసరములు శోభను చేకూరుస్తాయి. దేవి నవ్వినప్పుడు దంతములు కాంతులు వెలువడి అవి కేసరము వలె శోభిస్తాయి. పద్మములో సుగంధం ఉంటుంది, దేవి ముఖంలో సహజ సుగంధము ఉంటుంది. ఇది దేవి గల విశిష్టత. పద్మముపై పిల్ల తుమ్మెదలు వ్రాలి అందాన్ని ఇస్తాయి. దేవి ముఖంపై పిల్ల తుమ్మెదల వంటి ముంగురులు వాలి శోభను చేకూరుస్తాయి.
పద్మంపై తుమ్మెదలు దానిలో మకరందము ఉన్నప్పుడే రాలుతాయి. కాగా దేవి ముఖపద్మంపై శివుని చూపులు అనే తుమ్మెదలు నిరంతరం తమ దృష్టిని ప్రసరింపజేస్తూ దేవి ముఖ సౌందర్యాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ ఉన్నాయి. ఇది దేవి ముఖ పద్మంలో గల ప్రత్యేక విశిష్టత అన్నమాట. సహజ సుగంధము కలిగి ఉండడం, మన్మధుని దహించిన శివునికి కూడా మన్మథ వికారం కలిగించడం, శివుని నేత్రములు అనే తుమ్మెదలు నిరంతరం దేవి ముఖపద్మం నందే ఆసక్తి కలిగి ఉండడం అనే విశిష్టత కలిగి ఉండటం వల్ల దేవి ముఖంతో లోకంలో కవులు సహజంగా పోలిక చెప్పే పద్మము పోల్చడానికి తగదని శంకర్లు నిర్ణయం. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. మన శ్లోకం విన్నాం కదా, శ్లోకానికి ఒక్కొక్క లైన్కి అర్థం చెప్తూ ఉన్నారు. ముందుగా మొదటి లైన్ చెప్తూ ఉన్నారు. అరాళై స్వాభావ్య దళిక లభ సశ్రీభి రలకై పరీతం. దేవి ముఖంపై సహజ సిద్ధంగా వంకరలు తిరిగిన పిల్ల తుమ్మెద కాంతి వంటి నల్లని కాంతి గల ముంగురులు వ్యాపించి ముఖానికి శోభను కలిగిస్తున్నాయట. దేవి యొక్క ముఖంపై వ్రాలే ముంగురులు విశిష్టతను ఇక్కడ చెప్తూ ఉన్నారు. అవి అళిక లభ సశ్రీభి అంటే బాల భృంగముతో అనగా పిల్ల తుమ్మెద తుమ్మెదలతో సమానమైన కాంతి వంటి కాంతిని కలిగిస్తూ ఉన్నాయి. అళిక లభము అంటే కొదము తుమ్మెద, అదీగాక దేవి ముంగురులు. స్వభావ్యత్ అరాళై అంటే సహజంగానే వంకరలు తిరిగి ఉండి చక్కని శోభను దేవి ముఖానికి ఇస్తూ ఉన్నాయి. అటువంటి నల్లని ముంగురులతో దేవి ముఖ పద్మము పరితం అంటే వ్యాపించబడి ఉంది. పద్మాలపై పిల్ల పిల్ల తుమ్మెదలు వ్రాలి అందాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. దేవుముఖ పద్మంపై తుమ్మెదల వలె నల్లని ముంగురులు వాలి పద్మములపై తుమ్మెదలు వ్రాలినప్పుడు ఉండే శోభ వంటి సమాన శోభను కలిగి దేవి ముఖానికి సౌందర్యాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. తీవ్రత్వం పరిహసతి పంకేరుహ రుచిం. దేవి నీ ముఖము పంకేరుహ రుచిం అంటే పద్మము యొక్క సౌభాగ్యాన్ని పరిహసతి అంటే ఎగతాళి చేస్తుంది. అంటే పద్మ శోభను దేవి ముఖ శోభ కించపరుస్తుంది. అనగా దేవి ముఖ పద్మము యొక్క శోభ పద్మ యొక్క శోభను మించి ఉంటుందని భావము. దరస్మేరే దశన రుచికే కింజల్కి రుచిరే. దరస్మేరే దశన రుచి కింజల్క రుచిరే. దరస్మేరే అంటే చిరునవ్వు గలది అని ముఖము విషయమై చెప్పాలి. కొంచెము వికసించినది అని పద్మపరముగా అర్థము చెప్పాలి. దేవి చిరునవ్వు నవ్వేటప్పుడు ఆమె ముఖము కొలదిగా వికసించిన పద్మపు శోభను కలిగి ఉంటుంది. పద్మంలో కింజల్క రుచి ఉంటుంది అంటే పద్మంలో కేసరముల శోభ ఉంటుంది. దశన రుచి అంటే ద దంతముల కాంతి. దేవి చిరునవ్వు నవ్వేటప్పుడు ఆమె దంతముల కాంతి వ్యాపించి పద్మంలోని కింజల్క శోభను గుర్తు చేస్తుంది. అనగా కింజల్క శోభ, దరస్మేయము దరస్మేయము అనేవి పద్మానికి దేవి ముఖానికి సమానములైన గుణములు. ఇక నాలుగో లైన్ గురించి అయితే విందాం. యస్మిన్ సుగంధో మాధ్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. స్మరదహనుడు అంటే అనగా మన్మధుని దహించిన శివుడు. చక్షు ప్లస్ మధులిహ అంటే కన్నులనే తుమ్మెదలు, శివుని కన్నులనే తుమ్మెదలు. దేవి ముఖపద్మమునందలి సుగంధమునందు మాధ్యంతి అనగా మద్దుకొని ఆనందిస్తూ ఉన్నాయి. అంటే శివుడు ఎప్పుడూ దేవి ముఖాన్ని చూస్తూ ఆనందిస్తాడు. ఈశ్వరుడు మన్మధుని జయించినవాడు. అటువంటి శివునికి దేవి ముఖ సౌందర్యంపై అభిలాష కలిగి నిరంతరం దేవి ముఖ సౌందర్య రసాస్వాదనలో లోలుడై ఉండటం వల్ల దేవి ముఖ పద్మ సౌందర్యము సర్వలోకాతిశయమైన సౌందర్యమని ధ్వని. అందువలనే దేవి ముఖ పద్మము పద్మ యొక్క సౌభాగ్యాన్ని చూచి పరిహసిస్తోందని శంకర్లు చెప్పారు. ఇక ఈ శ్లోకము నలభై ఐదు రోజుల పాటు జపం చెయ్యాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున. నైవేద్యము త్రిమధురం తేనె అమ్మవారికి నైవేద్యం అయితే అమ్మవారికి పెట్టాలన్నమాట. ఇక పారాయణ ఫలితం విన్నాం కదా, మనకు భవిష్యత్తులో ఏమైతే జరగబోతున్నాయో ముందుగా అయితే మనకి స్మరణకు వస్తూ ఉంటాయన్నమాట. అవి మనకి సూచనగా తెలుస్తూ ఉంటాయి. అది ఎలాగంటే ఏదో రకంగా అయితే మనకి ఆలాపన ద్వారానో కళల ద్వారాగానో ఏదో విధంగా ఇలా జరుగుతుందేమో అలా జరగవచ్చేమో మనకి తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇక వాక్శుద్ధి, మనం ఏం మాట్లాడినా కానీ మనకి ఎదుటి వాళ్ళని గెలవగలుగుతాం అనమాట. ఆ విధంగా ఈ శ్లోక పారాయణ చేయగలిగితే ఇటువంటిది ఉంటుందని ఫలితము అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత నలభై ఆరో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.